ఢిల్లీ ఏది ఆలోచిస్తుందో దేశం అదే ఆలోచిస్తుంది. దేశం ఆలోచనే ఢిల్లీ ఆలోచన. ఎందుకంటే ఢిల్లీ నగరం ఓ మినీ భారతం, అన్ని రాష్ట్రాల ప్రజలుండే క్యాపిటల్ సిటీ. మరి ఈ లోక్సభ ఎన్నికల్లో హస్తిన మదిలో ఏముంది? కేజ్రీవాల్ జైల్లో ఉండడం ఆమ్ ఆద్మీకి దెబ్బేనా? అసెంబ్లీ ఎన్నికల్లో ఒకలా, లోక్సభ ఎన్నికల్లో మరోలా భిన్నమైన తీర్పునిచ్చే ఢిల్లీ ఓటర్లు మరోసారి అదే ట్రెండ్ని రిపీట్ చేస్తారా?
ఓవైపు తీహార్ జైల్లో సీఎం కేజ్రీవాల్, మరోవైపు ఢిల్లీలో లోక్సభ ఎన్నికలు. దేశం నాడిని పట్టించే ఢిల్లీ ఈసారి ఏం ఆలోచిస్తోంది? సానుభూతి రూపంలో ఆప్ కూటమికి పట్టం కడుతుందా? కాషాయ దళానికి మరోసారి క్లీన్ స్వీప్ ఇస్తుందా? దేశ రాజధాని ఢిల్లీ ఓ మినీ భారత్, అన్ని రాష్ట్రాల ప్రజల సమాహారం, దేశంలోని నలుదిక్కుల జనాల గమ్యస్థానం, దేశంలోని వివిధ రాష్ట్రాల ఉద్యోగులకు కేంద్రం, ప్రపంచంలోని వివిధ దేశాల ప్రతినిధుల కార్యక్షేత్రం. అందుకే ఢిల్లీ ఏం ఆలోచిస్తుందో దేశమూ అదే ఆలోచిస్తుందన్న నానుడి ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. దేశమంతా అఖండ మెజారిటీ సాధించింది. అన్నం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక్క మెతుకు ఎలా సరిపోతుందో దేశం ప్రజలు కేంద్ర ప్రభుత్వం గురించి ఏం ఆలోచిస్తున్నారో ఢిల్లీ ఓటింగ్తోనే తెలిసిపోతుంది. అందుకే ఢిల్లీ లోక్సభ ఎన్నికలు అత్యంత ప్రత్యేకం. అయితే ఈసారి మాత్రం రకరకాల రాజకీయ పరిస్థితులతో హస్తిన ఎన్నికలు మరింత ప్రత్యేకంగా మారాయి. ఢిల్లీ సీఎం ఆమ్ ఆద్మీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు తీహార్ జైల్లో ఉన్నారు. కేజ్రీవాల్ కారాగారంలో ఉన్న టైంలో జరుగుతున్న ఎన్నికలివి. దీంతో ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో ఏం జరుగుతుంది? ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ పై సానుభూతి చూపిస్తారా? కమలంపై ఆగ్రహంతో ఆప్ కాంగ్రెస్ కూటమికి పట్టం కడతారా? లేదంటే కమలానికే జై కొడతారా అన్నది అత్యంత ఉత్కంఠగా మారింది. ఢిల్లీలో కేవలం 7 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. మొత్తం 1,47,18,119 మంది ఓటర్లు. ఇందులో పురుష ఓటర్లు 79,86,572 మంది, మహిళలు 67,30,371 మంది, థర్డ్ జెండర్ 1,176 మంది కాగా 67,930 మంది యువకులు కొత్తగా ఓటు హక్కును పొందారు. మే 25న ఒకే విడతలో ఢిల్లీకి పోలింగ్ జరగనుంది. 2019 లోక్సభ ఎన్నికల్లో 7 స్థానాల్లో 7ంటినీ క్లీన్ స్వీప్ చేసింది బీజేపీ. విడివిడిగా పోటీ చేసిన ఆప్, కాంగ్రెస్లకు ఒక్క సీటు కూడా రాలేదు. బీజేపీకి దక్కిన ఓటు శాతం 56.86, కాంగ్రెస్ ఓటు శాతం 22.51. ఇక అధికార ఆమ్ ఆద్మీకి వచ్చిన ఓట్లు 18.11%. 2014 ఎన్నికల్లోనూ బీజేపీనే మొత్తం సీట్లను కొల్లగొట్టింది. ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో పార్టీని సమాయత్తం చేసేందుకు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అందుబాటులో లేరు. జైల్లో ఉన్నారు. జైలు నుంచే పాలన సాగిస్తున్నారు. కారాగారం నుంచే అభ్యర్థులను కూడా డిసైడ్ చేశారు. పార్టీ ప్రచార వ్యూహాన్ని కూడా నేతలకు అందించారు. అక్రమంగా అరెస్టు చేశారన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి సానుభూతి రూపంలో ఓట్లు వెల్లువెత్తేలా క్యాంపెయిన్ నిర్వహించాలని పిలుపునిచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కేవలం 8 సీట్లు గెలిచిందని, 62 సీట్లలో ఆప్ గెలిచిందని చెబుతున్నారు కేజ్రీవాల్. అదే ఫలితం లోక్సభ ఎన్నికల్లో రిపీట్ అవుతుందని లెక్కలేస్తున్నారు. కానీ గత 2 లోక్సభ ఎన్నికల ఫలితాలు కేజ్రీవాల్ అంచనాలకు విరుద్ధంగా వచ్చాయని పొలిటికల్ పండితులు విశ్లేషిస్తున్నారు. ఢిల్లీ ఓటర్లు వినూత్న తీర్పులకు కేరాఫ్ అడ్రస్. దేశమంతా మోడీ హవా వీచినా గత 2 అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీలో మాత్రం అరవింద్ కేజ్రీవాల్కే పట్టం కట్టారు. కేంద్రంలో మోడీనే ఉండాలని లోక్సభ ఎన్నికల్లో కమలానికి జై కొట్టారు. 2014, 2019లో ఆమ్ ఆద్మీకి ఢిల్లీలో ఒక్క ఎంపీ సీటు కూడా రాలేదు. ఈసారి కూడా అదే ట్రెండ్ రిపీట్ అవుతుందా లేదంటే తీరు మారుతుందా అన్నది ఉత్కంఠగా మారింది. ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ. బీజేపీ పాలించని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో భారతదేశ జాతీయ రాజధాని ఒకటి. ఈ ఎన్నికలు ఏ రకంగా చూసినా ఆమ్ ఆద్మీకి అత్యంత కీలకం, జీవన్ మరణం. ఎందుకంటే కేజ్రీవాల్ జైల్లో ఉండగా జరుగుతున్న ఎన్నికలివి. ఈ ఎలక్షన్స్ లో ఆప్ కూటమి సగం సీట్లు గెలిచినా ఆ పార్టీ క్యాడర్కు, కేజ్రీవాల్కు కొండంత ధైర్యం, నైతిక స్థైర్యం, 1000 ఏనుగుల బలం. వచ్చే ఏడాది మొదట్లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు బూస్టింగ్ కూడా. దేశమంతా ఇండియా కూటమికి ఒక స్టార్టింగ్ బూస్టర్ డోస్. ఓడితే మాత్రం తల్లకిందులయ్యే అవకాశం. అందుకే కారాగారం నుంచే ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతున్నారు అరవింద్ కేజ్రీవాల్. క్యాడర్లో జోష్ తగ్గకుండా జైలు నుంచి ఉత్తరాలు రాస్తున్నారు. దేశంలోని విపక్ష కూటమిలోని ప్రధాన పార్టీలన్నీ చీలికలు పేలికలు అయ్యాయి. బెంగాలు, కేరళతో పాటు అనేక రాష్ట్రాల్లో ప్రతిపక్షాలన్నీ ఇండియా కూటమిలా తలపడకుండా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పోటీ చేస్తున్నాయి. కానీ ఒక్క ఢిల్లీలో మాత్రం ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నాయి. మొత్తం 7 సీట్లలో 4ంటిలో ఆమ్ ఆద్మీ పోటీ చేస్తుంటే 3 స్థానాల్లో బరిలోకి దిగింది కాంగ్రెస్. ఓట్లు చీలవు కాబట్టి సీట్లు వస్తాయని ఎన్డీ కూటమి ఎన్నో ఆశలతో ఉంది. కానీ ఢిల్లీ అధికారాలను శాసిస్తున్న బీజేపీ మాత్రం తనదైన వ్యూహాలతో ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. సీఎం అరవింద్ కేజ్రీవాల్ అవినీతికి పాల్పడ్డాడన్న విషయాన్ని ప్రచారంలో ప్రధాన ఆయుధం చేసుకుంది. ఇవిగో ఆధారాలు అంటూ వివరిస్తోంది. దేశాన్ని మరోసారి మోడీ పాలించాలంటే బీజేపీకే వీర తిలకం దిద్దాలని నినాదాలు చేస్తోంది. ఆర్టికల్ 370 రద్దు, అయోధ్య రామమందిరం, ఉమ్మడి పౌరస్మృతితో పాటు 10 ఏళ్లలో ఎన్డీఏ సర్కారు పురోగతిని వివరిస్తోంది. ప్రపంచ పటంలో భారతీయ జెండాను మోడీ సగర్వంగా రెపరెపలాడించారని చెబుతోంది. గత 2 లోక్సభ ఎన్నికల ఫలితాలే వస్తాయని బలంగా నమ్ముతోంది బీజేపీ. ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాల్లో ఉత్కంఠను రేకెత్తిస్తున్న నియోజకవర్గం నార్త్ ఈస్ట్ ఢిల్లీ. ఈ స్థానం నుంచి జేఎన్యూ స్టూడెంట్ యూనియన్ మాజీ అధ్యక్షుడు కన్హయ్య కుమార్ పోటీ చేస్తున్నారు. వామపక్ష విద్యార్థి సంఘం నాయకుడైన కన్హయ్య 2019 ఎన్నికల్లో బీహార్లోని బెగుసరాయ్ నుంచి సిపిఐ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ చేతిలో పరాజయం పాలయ్యారు. తరువాత కాంగ్రెస్లో చేరిన కన్హయ్య ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఢిల్లీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎంపీ మనోజ్ తివారీపై పోటీకి సై అంటున్నారు. తూర్పు యూపీ, బీహార్ ప్రజలు ఎక్కువగా ఉండే నార్త్ ఈస్ట్ ఢిల్లీలో తన గెలుపు ఖాయమన్న కాన్ఫిడెన్స్ తో ఉన్నారు కన్హయ్య కుమార్. అయితే తుక్డే తుక్డే గ్యాంగ్ గా కన్హయ్యను అభివర్ణిస్తున్న బీజేపీ పాకిస్తాన్తో పాటు దేశ ద్రోహులకు మద్దతిచ్చే కన్హయ్య లాంటి వారిని ఓడించాలని పిలుపునిస్తోంది.